లాలప్ప నువ్వు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి దేశీయ సీమ కాను, ఒకటి కిలార్ కాటు గాను మరి చూశారు కదా.
పందానికి.
పందానికి వచ్చినాయి కదా ఎడం పక్కదే.
అదే అదే.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నాయి. అలానే మరి ఈ కాడితో పాటు ఇవేం చెప్పారా?
ఇవే నాన్న.
ఆహా, కానీ కానీ రైట్. మీ నెంబర్ చెప్పిస్తున్నా, నెంబర్ చెప్పు.
అన్న తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి లాస్ట్ తొంభై నాలుగు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మన ఐనకల్ లాలాపాణి గారి వీరిని జతలు ఏ జత నుంచి మీరు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. ఐనకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఎడంపక్క అయితే పందాలు పోయింది, ఇది గిరక పందాలకు. ఆల్రెడీ నేరుగా మాట్లాడుకోండి, చెప్తున్నారు కదా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఇవే ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Right. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత.
మరి వచ్చిన వాళ్ళు అక్కడ పోతారు.